పెద్దంపేట గ్రామంలో తెలంగాణకు కేసీఆర్ ఏ శ్రీరామరక్ష ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా పెద్దంపేట రాయదండి ఎంపీటీసీ పరిధిలోని బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా గౌరవ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు మరియు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందరన్నకు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ఇన్ఛార్జ్ ఎంపీటీసీ కొలిపాక శరణ్య మధుకర్ రెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షుడు పుట్టా శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నగారు మాట్లాడుతూ గత ప్రభుత్వం ఐదేళ్ల ఈ కార్యక్రమంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను గుర్తు చేస్తూ రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో గులాబీ శ్రేణులను గెలిపించాలని, ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచక పాలన, విధ్వంస పాలనను ఈ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్ల ద్వారా ప్రజలు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని దృఢ సంకల్పంతో ఉన్నారని గుర్తు చేశారు. కావున బీఆర్ఎస్ కార్యకర్తలందరూ కలిసికట్టుగా అభ్యర్థులను గెలిపించుకుని కేసీఆర్ కు బహుమతిగా ఇస్తూ రాబోయే కాలంలో మళ్ళీ గులాబీ రాజ్యం వచ్చే విధంగా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు.
ఇక్కడ ఉన్నటువంటి తల్లులు, పండు ముసలి తల్లులు, వయసులో ఉన్నప్పుడు పని కైకిలు పోయేటువంటి వాళ్ళు, కష్టం చేసుకునేటువంటి వాళ్ళు, పెద్ద మనుషులు అయిన తర్వాత వాళ్ళు ఏ పని చేయలేరు, రెక్కలు కష్టం పని చేసుకునేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి రెండు వందల రూపాయలు మాత్రమే ఆ స్వాతంత్రం వచ్చిన నుంచి డెబ్బై ఏళ్ళ దాకా పరిపాలన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ రెండేళ్ల డెబ్బై రెండు వందల రూపాయల కంటే ఎన్నడూ ఎక్కువ ఇయ్యలే. రెండు వేల రూపాయలు చేసినటువంటి కేసీఆర్ గారిని ఇలా దేవుడు అని చెప్పేసి మొక్కుతున్నటువంటి సందర్భం. మా పెద్ద కొడుకు కేసీఆరే, వీళ్ళు నాలుగు వేలు ఇస్తా అన్నారు, ఇప్పటి వరకు ఇవ్వడం లేదు. పద్దెనిమిది నెలలు గడిచింది. పద్దెనిమిది నెలల్లో మాకు రావాల్సినటువంటి ముప్పై ఆరు వేల రూపాయలు ఇస్తేనే వీళ్ళకు ఓటేస్తామని ప్రతి ఒక్క తల్లి ఎలా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇలా మీరు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు కదా, ఆనాడు ఎన్నికల సమయంలో మీరే చెప్పింది కదా నాలుగు వేలు ఇస్తామని. ఆ తల్లి దగ్గరికి పోయి రేపు ఓటు అడుగుండ్రి, ఆ ఓటు ఎవరికి వేస్తుందో ఇలా ఆ తల్లే చెప్తుంది మీకు. వికలాంగులకు ఆరు వేలు ఇస్తామంటారు, కేసీఆర్ గారు నాలుగు వేలు ఇచ్చిండ్రు. మరి ఆ ముప్పై ఆరు వేలు ఇవి, ఆ ముప్పై ఆరు వేలు ఇచ్చిన తర్వాతనే వికలాంగులకు నీకు ఓటేస్తామని అంటారు. ఆ వికలాంగులకు పోయి ఓటు అడుగురు మీరు. రైతు బంధు రానటువంటి వాళ్ళ దగ్గరికి పోయి ఓటు అడుగుర్రి. మీ సర్పంచ్లు ఎట్లా గెలుస్తారు, మీ ఎంపీటీసీలు ఎట్లా గెలుస్తారో ఇలా రైతులు కానీ ప్రజలు కానీ మీకు రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో బుద్ధి చెప్పడానికి సిద్ధమైపోయారు. ఏమన్నంటే కేసీఆర్ గారు తిడతారు, ఏమనంటే ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే కోరుకోండి, అసలు ఊరికి ఏమి చేయని వాళ్ళు, ఊరికి అక్కరకు రాని వాళ్ళు కూడా ఇలా ఓ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. తప్పకుండా మాకు మళ్ళీ సమయం వస్తుంది. ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు, మీరు ఇలా ఎవరెవరితోని ఏమేమి మాట్లాడిస్తుర్రో మాకు తెలుసు. మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మిమ్మల్ని ఆ విధంగా మాట్లాడించలేదు. ఇలా మాట్లాడిస్తారు కావచ్చు, ఏది పడితే అది మాట్లాడితే పడుతుంది.